Hey guys, welcome back to my channel Gully Dugout. Sports related news fast గా తెలుసుకోవాలనుకుంటే ఇప్పుడే ఈ ఛానల్ కి సబ్స్క్రైబ్ చేసి పెట్టుకోండి. పీకేఎల్ ప్లే ఆఫ్స్ లో వచ్చే ఫాస్టెస్ట్ అప్డేట్స్ ఈ మిస్ అవ్వకుండా ఉండాలంటే బెల్ ఐకాన్ యాక్టివేట్ చేసి పెట్టుకోండి. గైస్, లేట్ చేయకుండా వీడియోలోకి వెళ్ళిపోదాం. Telugu Titans టాప్ ఫోర్ లోకి క్వాలిఫై అవడం ద్వారా రేపు నైన్ ఓ క్లాక్ కి Telugu Titans versus Bengaluru Bulls match జరగబోతుంది. ఈ మ్యాచ్ లో హెడ్ టు హెడ్ స్టాట్స్ చూసుకున్నట్లయితే Telugu Titans కి అంత మంచి రికార్డ్ లేదు. ఇప్పటిదాకా Telugu Titans Bengaluru Bulls twenty six matches తలబడితే Telugu Titans five matches మాత్రమే గెలవడం జరిగింది. And seventeen matches Bengaluru Bulls గెలవడం జరిగింది. రిమైనింగ్ ఫోర్ మ్యాచెస్ టైగా మిగిలాయి. ఈ క్యాలిక్యులేషన్ చూసుకున్నట్లయితే Telugu Titans రికార్డ్ అంత మంచిగా లేదు. టీమ్ ఫామ్ చాలా బాగుంది, బట్ లాస్ట్ ఫైవ్ మ్యాచెస్ నుంచి Telugu Titans లైట్ గా స్లైట్ గా స్ట్రగుల్ అవ్వడం చూస్తున్నాం. అండ్ ఈ సీజన్ లో జరిగిన ఒక ఒకే ఒక match Telugu Titans versus Bengaluru Bulls, Telugu Titans two points తేడాతో ఓడిపోవడం జరిగింది. లాస్ట్ మినిట్ ఎర్రర్ ద్వారా Telugu Titans ఓడిపోవడం జరిగింది ఆ మ్యాచ్ లో. And Bengaluru Bulls main strength వాళ్ళ రైడింగ్ డిపార్ట్మెంట్ అని చెప్పుకోవచ్చు. స్టార్స్ లేకపోయినా యంగ్ టీమ్ ద్వారా బిల్డ్ చేసుకొని వాళ్ళు అద్భుతంగా రాణిస్తున్నారు. అండ్ వాళ్ళ రైడింగ్ డిపార్ట్మెంట్ లో అలీ రిజా, ఆకాష్ షిండే అండ్ ఆశిష్ మాలిక్ ఉన్నారు. వాళ్ళ ముగ్గురు ఈ సీజన్ లో అద్భుతంగా బెంగళూరు బుల్స్ కి ఆడి సత్తా చాటిన రైడర్స్. అండ్ వాళ్ళ స్ట్రాటజీస్ అనేది Telugu Titans అంచనా వేసుకొని రావాలి. అండ్ మెయిన్లీ అలీ రిజాని స్టాప్ చేయాలంటే Shubham Shinde needs to play aggressively. ఆ బోనస్ లైన్ అనేది ఎక్కువగా ఇవ్వకుండా జాగ్రత్త ఆడితే Telugu Titans వినే అవకాశం ఎక్కువగా ఉంది. ఆకాష్ షిండేని కూడా మనం తక్కువ అంచనా వేయకూడదు. లాస్ట్ ఇయర్ పునేరి పల్టన్స్ లో ప్రూవెన్ రైడర్ అండ్ ఈ ఇయర్ లో కూడా చాలా క్విక్ రిఫ్లెక్సెస్ ఉంటాయి. అతని దగ్గర స్పీడ్ ఉంది, ఎజిలిటీ ఉంది. సో Telugu Titans డిఫెన్స్ అతని మీద కూడా కాన్సన్ట్రేట్ చేయాలి. అతను కూడా శుభం షిండే వైపే కాబట్టి శుభం షిండే ఎంత అగ్రెసివ్ గా ఆడితే Telugu Titans అంత మంచిగా విజయం సాధించవచ్చు. అండ్ ఆ కవర్స్ లో అజిత్ పవార్ కూడా ఉన్నాడు. అజిత్ పవార్ ఎంత ఫాస్ట్ రిఫ్లెక్సెస్ తో డాషెస్ కొడతాడనేది ఇంపార్టెంట్ గా మారచ్చు ఈ మ్యాచ్ కి. Mainly defence Telugu Titans step up అయి ఆడాలి. వాళ్ళ రైడింగ్ డిపార్ట్మెంట్ ని బెంచ్ మీదకి వెళ్ళిన వెంటనే రికవర్ చేయకుండా ఆల్అౌట్ చేయగలిగితే Telugu Titans విన్ అయ్యే అవకాశం ఉంది. ఆశిష్ మాలిక్ కూడా ఉన్నాడు. He's a right raider and అతను అంకిత్ వైపు ఉంటాడు కాబట్టి అంకిత్ యాంకిల్ హోల్డ్స్ బాగా చేస్తున్నాడు అండ్ బ్యాక్ హోల్డ్స్ బాగా చేస్తున్నాడు కాబట్టి అంకిత్ అతన్ని ట్యాకిల్ చేసే అవకాశం ఉంది. So Telugu Titans step up అయ్యి ఆడాలి ఈ మ్యాచ్ లో. రైడింగ్ డిపార్ట్మెంట్ కంటే డిఫెన్స్ డిపార్ట్మెంట్ ఎంత ఇంపార్టెంట్. Bengaluru Bulls డిఫెన్స్ కూడా చాలా స్ట్రాంగ్ గా ఉంది. మెయిన్లీ రైట్ కార్నర్ యోగేష్, మన టాప్ టూ రైడర్స్ ఎక్కువగా యోగేష్ వైపే ఆడతారు. సో యోగేష్ ని చాలా జాగ్రత్తగా చూసుకొని ఆడాలి. మెయిన్లీ vijay malik చాలా స్ట్రగుల్ అవుతున్నాడు లాస్ట్ కపుల్ ఆఫ్ మ్యాచెస్ నుంచి. vijay malik బోనస్ దగ్గర చాలా స్ట్రగుల్ అవుతున్నాడు, హ్యాండ్ టచెస్ చేయలేకపోతున్నాడు. సో ఈ మ్యాచ్ లో vijay malik స్టెప్ అప్ అయ్యి ఆడాలి. కోచ్ కాన్ఫిడెన్స్ నింపాలి vijay malik లో. అండ్ కెప్టెన్సీ ప్రెజర్ కూడా vijay malik లో ఉందని అనుకుంటున్నాను. సో vijay malik ఎంత స్టెప్ అప్ అయ్యి ఆడతాడు అన్నది చాలా ఇంపార్టెంట్. అండ్ మెయిన్లీ అతని స్ట్రెంత్ బోనస్ పాయింట్స్. ఆ బోనస్ పాయింట్స్ దగ్గర జాగ్రత్తగా ఆచితూచి ఆడాలి. ఆ బోనస్ పాయింట్స్ ని గ్రాబ్ చేయగలిగితే Telugu Titans ఈజీగా విక్టరీ సాధించవచ్చు. అండ్ ఇది గాయ్స్ ఈరోజు వీడియో. Telugu Titans ఎలా ప్లే చేస్తారన్నది రేపు మ్యాచ్ వెయిట్ చేసి చూడాల్సిందే. ఇలాంటి అప్డేట్స్ కోసం ఇప్పుడే నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసి పెట్టుకోండి. Thank you guys, thank you for watching this video.